Hi friends, welcome to your channel. ఈ వీడియో వచ్చేసి బీట్రూట్ కర్రీ నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపించాను, చూడండి. నేను నాలుగు మీడియం సైజ్ బీట్రూట్స్ తీసుకున్నాను. తీసుకుని సన్నగా తరిగి పెట్టుకున్నాను ముక్కలు ముక్కలుగా. తురుమైనా తీసుకోవచ్చు, తురుము దానికన్నా ఇట్లా ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్న ముక్కలు అయితేనే చాలా బాగుంటుంది కర్రీ, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, నేను వాటి కోసం ఒక ఉల్లిపాయను రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. బీట్రూట్ కర్రీకి ఎక్కువ ఆయిల్ పట్టదండి, నేను టూ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ తీసుకుని దాంట్లో నేను తాలింపు దినుసులు వేసాను. తాలింపు దినుసులు వేసిన తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెండు కూడా వేసేసి ఒకసారి కలుపుకుంటున్నాను. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేయాలండి, చాలా బాగుంటుంది. చూడండి, నేను దీంట్లో నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా వేసి బాగా ఒకసారి కలుపుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు ఆయిల్ వేపుకున్నాను. ఇప్పుడు వేపుకున్న తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా మొత్తం కలిసే విధంగా కలుపుకుంటున్నాను.
ఆ ముక్క మనకు ఉడికే వరకు కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కొంచెం ముక్క కొంచెం ఆయిల్తో పట్టే వరకు కూడా ఉంచి దీంట్లో నేను తగినంత సాల్టు, కారం, పసుపు వేసేసి బాగా కలుపుకుంటున్నాను. తగినంత పసుపు కూడా వేసి ఒక స్పూన్నర కారం వేసి మొత్తం కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, అలా కలిపిన తర్వాత ఇది ఒక ప్లేట్ పెట్టేసి అదే కారం ఉప్పు అంతా కూడా కలిసే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని తీసి ఒకసారి చూసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద అడుగు పడుతుంది. చూడండి, అలా కలుపుకుంటూ ఉండాలి. ఓకేనండి, మా ఛానల్ మీరు కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టి ఒక లైక్ అయితే చేయండి. మీరు ఒక లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి చూడటం జరిగిద్ది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చూడండి, అలా కలుపుకుంటూ ముక్క అంతా కూడా మెత్తగా ఉడికే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో నేను కొంచెం నాలుగు రెమ్మలు కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి బాగా కలుపుకుంటున్నాను. చూడండి, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి నేను వేరే గిన్నెలో అయితే తీసుకున్నాను. చూడండి, చక్కగా క్యారెట్ కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఈ ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.